పెద్దయినా ఏం పని చేస్తావే?
నేను ఉత్తనే ఉంటున్నా, ఈ పని ఏం పని చేస్తాను ఇప్పుడు.
ఎట్లా మరి భోజనం ఎట్లా ఉత్తుగా ఉంటే?
భోజనం అయితే ఇక పింఛన్ వస్తుంది, ఆ పింఛన్ చూసుకుంటా ఇక ఇంత కౌలు ఇస్తారు, అది చూసుకుంటా ఉంటా.
రోజు ఈయనే కూర్చుంటావు ఇక?
ఆ రోజు రెండు గంటలు కూకుంటా, రెండు గంటలు కూకుని మళ్ళీ పోతా దసేపు పండుకుంటా, మళ్ళీ నాలుగు గంటలకు వచ్చి మళ్ళీ పొద్దున్న దాకా కూకుంటా. ఇక పోయి ఇంత తింటా పంత.
అంతే.
ఇక పొద్దుగా ఇంత మంది తాగి తెచ్చుకుంటా, పొద్దుగా నైట్ తాగుతా, ఇంత భోజనం పండుకుంటా.
ఎవరు ఎమ్మెల్యే? ఎవరు ఎమ్మెల్యే?
ఎమ్మెల్యే రాజగోపాల్.
రాజగోపాల్ రెడ్డా? ఓకే, మంచోడేనా?
ఇక మంచివాడు. ఇప్పుడు ఆయన రెండేళ్ళ గెలిచి మరి ఏం చేయాలి? మాకు ఒకటి పింఛన్ వేస్తాడు, పెంచలే. అన్ని ఆ పని చేస్తే ఇంకా చాలా మెజార్టీ ఉండు, కానీ ఇంకా ఒకటి చేయాలి.
కాదు, ఇప్పుడు రోజు ఎంత తాగుతావు నువ్వు?
నైట్ తాగుతా.
నైంటీ నైంటీ సరిపోతుందా?
మరి ఏం చేస్తాము సంసారం, మరి కష్టం చేయాలా, మరి ఏం చేస్తాము? మరి కష్టం చేయండి సాధన అవుతుందా? మరి ఎంతో ఉన్నా కానీ ఇంత బుక్కడి తిని సపరేట్ అనుకోవాలి. ఉన్న వాళ్ళు ఇంత తిన్నా నేను నా కిలో జాలలే, పులివాడ జాలలే, నేను నా వయసులో ఉన్నాగా. ఇప్పుడు చేత కాదు, ఆ నైట్కే ఆడికే పెద్ద అవుతుంది. దమ్మున కొట్టకి తాగుతా అనుకో, ఏ తీసుకొడుతుంది, ఆగమాగం అవుతుంది అట్లా.
ఆగమాగమవుతుందా? ఇప్పుడు ఇంతకుముందుకు వైన్స్లో ఎన్ని గంటలకు ఓపెన్ అవుతుండే?
తొమ్మిది పది గంటలకు
పది గంటలకు. ఇప్పుడు తెలుసా ఒకటి గంటలకు ఓపెన్ అవుతాయి తెలియదా?
తెలియదు తెలియదు తెలియదు.
ఇప్పుడు ఇప్పటి నుంచి ఒకటి గంటలకు ఓపెన్ అవుతాయి అంట, రాత్రి తొమ్మిది గంటల వరకే. తెలియదు అయితే మీకు?
ఇంకా తెలియదు. సరే సరే అయితే
అయితే ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఎక్కువ మంది పని పోకుండా తాగి తాగుడుకు
ఏ అసలు తాగి తాగిపోతాడు, తాగి ఈ తాగి వెళ్ళాకలమండి. ఓ నేను పెండాల కొట్టుడు, అది చేసుడు ఇది చేసుడు, భోజనక అంతా ఏ వారం వరకు ఆగమాగం. ఏం సగం
ఇప్పుడు ఇది మంచి నిర్ణయమేనా ఒకటి గంటలకు ఓపెన్ చేయడం?
మంచిగానే. ఇదే ఎవడన్నా కష్టం చేసి కూడా వచ్చి కూడా నైట్ తాగుతాడు, ఇంటికి వస్తాడు. అవును మరి కదా.
ఇప్పుడు ఈ పొద్దుగాల ఓపెన్ ఉంటే పొద్దుగాల తాగుతారు, ఆయనే వంతారు ఇక.
పని అట్నే పంతురు ఒకడోడు. నా ఇటువంటి బుడ్డ బుడ్డ పొరగాలే, బుడ్డ బుడ్డ పొరగాలే ఇరవై ఐదేళ్ళ నుంచే తాగుతారు. రోజు షాపులో చూడుపో, నేను ఇప్పుడు తాగ పోతే ఇరవై ఏళ్ళ కూడా ఫుల్ తాగుతారు.
అంతే.
గట్టుండదు వాళ్ళది.
ఇప్పుడు ఇలా తీసుకున్న నిర్ణయం మంచిదే అయితే.
మంచిగానే మంచిగానే ఉంది ఈ ఐడియా. ఇక వాడు ఏమన్నా చేసుకోం కానీ మనకైతే ఉన్నోళ్ళకైతే రైతుకైతే మంచిగా ఉంటుంది.
ఇప్పుడు తెలంగాణ మొత్తం ఇట్లనే చేస్తే మంచిగా ఉంటుంది, తాగుడు తగ్గుతుంది కొద్దిగా.
తగ్గుతుంది మంచిగా, రైతు మంచిగా అవుతారు. రైతు తాగుడు తక్కువ అయితే రైతు మంచిది. లెక్క సొమ్ము తాగితే ఏం కాదు. ఈ ఈ నాలుగు తాగితే అవుతుంది సంసారం.
అవు
పిల్ల పని చేయడు, పిల్లగాని పని చేయడు, ఏడు దాడు అమ్ముకొని అడ్డి పైసలు అమ్ముకొని ఈ పనికి వాడు రోడోడు పడదా అవే నా పోట అంతా.
అంతే.
ఇవి పేపర్కి వస్తుందా?
మంచిగా వచ్చింది, వస్తుంది పేపర్కి వస్తుంది,
ఇది పేపర్కి వస్తుందా టీవీకా?
టీవీలో వస్తుంది. కానీ ఈ ఈ పెద్ద కూడా తాగుతాడా?
తాగడు తాగడు.
తాగడా?
ఇక గాడ ఉండిపో.
ఏం పని చేస్తారమ్మా మీరు?
నేనేం చేయాలి?
ఏం పని చేయవా? ఇప్పుడు సపోర్ట్ పని చేయరా జరా?
ఏ ఏం కథ అది?
మా బాలనాగమ్మ బాలనాగమ్మ
బాలనాగమన్నా రోజు ఇంటవా ఇక? అంతేనా?
ఏం చేయ మరి, టెన్షన్లు ఉన్నాయి, టెన్షన్లు ఉన్నాయి. ఇది పెట్టుకుంటే దీని మీద పోతుంది,
అది వింటే ఇక టెన్షన్ అన్నీ పోతాయా?
పోతాయి, ఏ టెన్షన్ లేదు.
అంతే.
ఏంటి అట్లా పెడుతున్నావు మరి, మాట్లాడుతుంది ఇది పెడుతున్నావు, ఏం సంగతి?
అది రికార్డ్ అవుతుంది. ఏం పని చేస్తావమ్మా?
ఇగో అది దగ్గరికి అయినాయి, కాళ్ళు పని చేస్తలేవు, వేయి పని చేస్తా పిచ్చులు దాన్ని ఈడ కూర్చొని, కొడుకు లేరు, బిడ్డ లేరు, ఎవరు.
అంతే. అయ్యా పింఛన్ వస్తుందా మరి?
పింఛను వస్తుంది, పింఛను వస్తే ఏంది, ఈ అల్సరు నొప్పి, బీబీ, ఎన్నో కాళ్ళు నొప్పులు, ఆగమాగం ఉంది, ఎవరు లేరు, దద్దాపురం
అంతేనా? ఈ వైన్స్ లేదు ఒకటి గంటలకు ఓపెన్ చేస్తారంటగా, అప్పుడేమో పది గంటలకు ఉంటుండే వైన్సులు.
ఏంటిది అది వంచులంటే ఏంటో మాకు తెలియదు, మాకు తెలియదు అయ్యా, మాకు మందు తెలియదు, ఏది తెలియదు.
వైన్సులు కదా ఈ మందు అమ్ముతారుగా మందు కదా. నమస్తేనే, ఏం పని చేస్తారా మీరు?
నమస్తే అన్న. మేము రాయి కొడతామన్న.
రాయి కొడతారు. పోలే ఈరోజు పనికి పోలే మరి?
పోలే పోలే, ఆరోగ్యం మంచిగా లేదు అందుకు పోలే.
పోలే ఎందుకు? అంటే ఒక్కరు ఎంత అంటే రాయి అంటే ఒక ట్రాక్టర్ మొత్తం నింపాలి రాయి కొట్టి?
అవును సార్,
ఎంత వస్తాయి ఒక రోజు రాయి కొడితే?
రాయి కొడితే రోజుకు ఒక యాభై రాయి తీయగలుగుతాం, దానికంటే ఎక్కువ లేదు.
అంటే రోజు ఒక వెయ్యి రూపాయలు వస్తాయని?
రావు రావు, ఐదు వందలు ఐదు వందలు.
రావు రోజు మొత్తం చేస్తే. ఇప్పుడు ఈ అంతకుముందు ఇక్కడ మునుగోడులో వైన్స్లో ఏ టైంకి ఓపెన్ అవుతుండే?
వైన్స్ ఇంతకుముందు అయితే పది గంటలు
పది గంటలకు
పది గంటలకు ఓపెన్ అవుతుండే. ఇప్పుడు మీకు తెలుసా, ఇప్పుడు ఒకటి గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకేనంట.
అది చేసి చాలా ఇబ్బంది చేస్తుంది సార్. జనాలకు ఇబ్బంది అవుతుంది, ఇబ్బంది.
అగడగడ అయిపోతుంది.
ఎందుకంటే తాగేటోళ్ళు కొంతమంది ఉంటారు, అక్కడక్కడ కష్టం చేసి వచ్చి తాగాలంటే ఆ వైన్స్ కరెక్ట్ వస్తలేవు. ఇక ఆడ నిలబడితేనేమో పెద్ద ఇబ్బంది అని మళ్ళీ ఎట్లా వచ్చి మళ్ళీ పోయి మళ్ళీ రావాలంటే చాలా కష్టం అట్లా.
ఆయన పని చేసుకుంటాడు. ఆయన
అంటే ఇప్పుడు కొంతమంది పొద్దుగాల పని పోయేటోళ్ళు పొద్దుగాలనే తాగుతారు కదా, పొద్దుగాలనే తాగుతారు.
అవు సార్, పొద్దుగాల తాగుతాం.
ఇప్పుడు ఈయన ఏమంటున్నా అంటే, ఎమ్మెల్యే ఏమంటున్నా అంటే, ఈ పొద్దుగాలనే తాగుతారు వైన్స్ కానీ వండుకుంటారు, ఇంట్లో గొడవలు అవుతా ఉన్నాయి, ఇంత పని చేసుకున్న తర్వాత సాయంత్రం పూట ఇంత తాగుతారు అని చెప్పి నా మధ్యాహ్నం వైన్స్ వాళ్ళతో మాట్లాడి మధ్యాహ్నం ఓపెన్ చేపిస్తుండంట.
అది అది కాని పని సార్. ఆ సార్ చెప్పింది మొత్తం అది పబ్లిక్ బతికే తెరువు కాదు. ఈ ఊళ్ళల్లో వైన్సులు ఉంటే అది కూడా తీసేసిండు. అది మొత్తం వైన్స్ వైన్సులే తీసేస్తే మంచిది కాదు సార్, మొత్తం మందు పెడితే మంచిది కదా.
మొత్తం బంద్ పెడితే మంచి పని అది.
ఈ వైన్సులు ఇక్కడక్కడ పెట్టుకుంటే మేము తాగేటోళ్ళం, మేము చక్కగా పోయి ఆడికి పోయి మళ్ళీ వచ్చేటప్పుడు ఏదైనా జరిగితే ఎవడు బాధ్యుడు? తాగేటోళ్ళు పోయి వస్తప్పుడు ఏమైనా తగిలితే ఎవడు బాధ్యుడు సార్? ఆడికి పోయి తెచ్చుకోవాలంటే ఎవడు తెచ్చుకుంటాడు?
ఆహా, బెల్ట్ షాపులు ఉంటే మీకు ఇంటి పక్కనే దొరుకుతుండే, ఈయన తాగుతుంటారు.
ఇంటి పక్కన ఉంటే ఈయనే తాగుతుంటే ఇక ఆడికి పోయి తెచ్చుకుంటుంటే ఇట్లా యాక్సిడెంట్లు అయ్యి అయ్యి ఇబ్బంది అవుతుందని చాలా బాధపడుతుంది సార్.
ఇప్పుడు ఊరు అవతల పెట్టినాడు వైన్సులు కూడా, రోడ్డు మీద ఉంటే ఇబ్బంది అవుతుందని చెప్పి ఊరు అవతల వైన్సులు పెట్టించిండట.
ఇక మనకు తెలియదు సార్ అది, ఆ సంగతి మేము చూడలే ఇంతవరకు దాకా, ఇంతవరకు దాకా పోలేదు, అంతవరకు దాకా పోలేదు.
ఎక్కడ పెట్టిందో కూడా తెలియదు మొత్తం మీద.
ఇప్పుడు మంచి పనే కానీ ఇప్పుడు మధ్యాహ్నం నుంచి అంటే మధ్యాహ్నం ఒక నెల వైన్స్ ఓపెన్ అయినాయి అనుకో, పొద్దుగాల తాగేటోళ్ళు మొత్తం తాగుడికి జర బానిస కాకుండా ఉంటుంది కదా.
దూరం ఉంటారు, దూరం ఉంటారని చాలా మంచిదే సార్, అది మంచిదే. కానీ వచ్చటం పోవటం ఎప్పుడన్నా తాగాలని చుట్టం వచ్చినా పక్కన వచ్చినా ఎవడు తెచ్చుకొని తాపియాలన్నా చాలా ఇబ్బంది అవుతుంది, చాలా ఇబ్బంది. ఇక చుట్టం వచ్చినోడు ఈ అమ్మ ఇంత మందన పోయలేదని ఆయన ఒకటి ఇది చేస్తాడు. అట్లా
ఇప్పుడు ఆయన ఆలోచన ఏంటంటే మొత్తం ఈ ఇప్పుడు తాగేటోళ్ళు ఉంటారు కానీ వాళ్ళని బానిస కాకుండా మొత్తం మద్యమే బంద్ చేయాలన్న ఆలోచనతో ఉన్నాడు.
మొత్తం వయసులే బంద్ చేయమను సార్, మొత్తమే బంద్ చేయమను, మేము వద్దాం మంచిది, మొత్తమే బంద్ చేయరు.
అది మంచిదే, అది మంచి పద్ధతి.
వైన్సులు పెట్టుడు ఏంది, బెల్ట్ షాపులు వద్దు వద్దనటం ఏంది?
ఇప్పుడు ఈ బెల్ట్ షాపులు అయితే బంద్ అయినాయా?
అబ్బా ఇక్కడ మొత్తమే బంద్ అయినాయి సార్, మొత్తం బంద్ అయినాయి బెల్ట్ షాపులు.
మొత్తం బంద్ అయినాయా? మంచి పనే కానీ మన ఆరోగ్యం దెబ్బతినకుండా ఇంట్లో గొడవలు ఏందంత.
మంచిదే కానీ మంచిదే సార్, చుట్టం పక్కన వస్తే ఏంది ఇప్పుడు ఆడికి పోయి తేవాలంటే ఎవరు తెస్తారు సార్?
ఇక తాగితే ఆయన ఏడు ఢిల్లీ ఆయన తాగితే నైట్కు హాఫ్ లీటర్ పెట్రోల్ పోసుకొని పోవాలి
కరెక్టే అట్లా కూడా
ఇక ఆ చుట్టం అంటాడు ఈ అమ్మ ఇంత మందన్న పోయకపోయా అని ఆయన అంటాడు కదా.
అంటాడు అంటాడు.
అది సార్
అంతే.
ఎంత తాగుతావు రోజు?
నేనేం తాగయ్యా,
అలవాటే లేదా? కళ్ళు కళ్ళు కూడా తాగవా?
కళ్ళు తాగుతా, ఒక సీసా తాగుతా, ఒక లీటరు.
అంతే. చుట్టాలు వస్తే తేవాల్సిందేగా.
ఇక చుట్టాలు వచ్చినప్పుడు చూద్దాం అది అంతే.
అంతే. ఇక్కడ సర్పంచ్ ఎలక్షన్స్ అవుతున్నాయా?
అవుతున్నాయి,
అవుతున్నాయా? ఎట్లా మరి ఇంత పొద్దుగా ఇంత తాపిస్తారా మందు?
ఏం లేదు, ఏం లేదు,
ఏం లేదా?
ఇప్పటిదాకైతే మందు లేదు సార్,
మందులే
ఉంటుంది కానీ ఇప్పుడు ఎలక్షన్లు అంటే
ఉంటాయి కానీ ఇప్పుడు ఇప్పటిదాకైతే
ఏం లేదు, లేదు లేదు.
లేదు.
మా
ఈయన వైన్స్లు కొద్దిగా లేట్ ఓపెన్ చేస్తాడంట. వైన్స్ టెండర్లతో మాట్లాడిండు, ఒకటి గంటలకు ఓపెన్ అవుతాయంట, తొమ్మిది గంటలకు బంద్ అవుతాయంట. ఇది మంచి నిర్ణయం ఏమైనా కాదా?
నిర్ణయం అంటే మొత్తం బంద్ పెడితే ఇంకా నిర్ణయం మంచిది. ఇక ఎట్లయినా మళ్ళీ పోవడం మళ్ళీ రావడం ఒక నైట్ తాగుతాడు కూడా బైక్లో హాఫ్ లీటర్ పెట్రోల్ పోసుకొని పోవాల్సి వచ్చే నష్టమే కదా, నష్టమే కదా. మరిగా మొత్తం మన ఊర్లో దొరికేది అప్పుడు ఏదో నైట్ తాగి సపరేట్ పోయేది, గిట్ట రాయి కొట్టి వచ్చి పొద్దుగా కింద పోయి తాగేది. అది కూడా ఊర్లో దొరుకుతలేదు. అది కూడా కొద్దిగా మంచి పని అనుకుందాం. కానీ ఇప్పుడు కూడా చాలా ఇంత లాంగ్ పెట్టినట్టు కూడా నైట్ తాగుతాడు, నైట్ తాగుతాడు. నైట్ కోసం హాఫ్ లీటర్ పెట్రోల్ అయితే కావాలి బండికి పోవాలి. ఇక నైట్ దాకా కోట వేసి వస్తాడు. ఇక ఇంత దూరం వచ్చిన కోట వేస్తా అంటే మళ్ళీ వస్తాడు, అనుకుంటూ వచ్చి ఏడో కింద పడుతుండు. అవి కూడా జరుగుతున్నాయి.
ఇట్లా కూడా ఇబ్బంది ఉందానే?
చాలా ఇబ్బంది సార్.
మరి చాలా చాలా ఇబ్బంది.
ఇప్పుడు ఇట్లా మరి దగ్గర ఉంటే ఇట్లా ఆరోగ్యం దెబ్బతింటుంది కదా మరి తాగి. ఇప్పుడు కొంతమంది ఎట్లా ఆలోచిస్తారు అంటే గంతురం ఎవడు పోతే తాగకుండా ఉంటా అని అట్లా కూడా ఆలోచిస్తారు కదా.
అంటే ఆలోచన అంటే అది కొద్ది అది మంచిది కానీ మొత్తం బంద్ చేస్తే ఇంకా మంచి పని అది. ఆ తాగినోడు బంద్ చేసుకుంటాడు, నేర్చుకుంటాడు కూడా నేర్చుకోడు. ఇక అక్కడ సెట్ అయిపోతుంది.
ఇప్పుడు మొత్తం బంద్ చేస్తే మళ్ళీ కష్టం నడవదు కదా, మళ్ళీ మళ్ళీ అట్లా కూడా ఇబ్బంది చేస్తారు కదా.
ఇక మంచిది, ఆశలు ఉండదు.
మొత్తం బంద్ చేస్తే చాలా మంచిది సార్, అందరికీ ఆశ తొలగిపోతుంది, తొలగిపోతుంది.
ఇక బీడి తాగుతానికి బీ బీడీలు అమ్మకపోతే ఇక అదే ఆడని తాగుతాడు, ఢిల్లీ పోయి తెచ్చుకుంటాడా, అమెరికా పోయి తెచ్చుకుంటాడా?
వైన్ షాపులు పెట్టుడేంది, బెల్ట్ షాపులు వద్దనడం సార్.
అంతే. మన దగ్గర దొరుకుతుంది కనుక తీసుకుంటుండు అంతే.
ఓకే.
నువ్వేం తాగుతావు రోజు? నువ్వేం తాగుతావు?
ఏంది?
ఏం తాగవా? కళ్ళు కళ్ళు కూడా తాగవా?
మంచి ఒకటి
గుడుంబా ఏం తాగవు? అందుకే గట్టిగా ఉన్నావు నువ్వు.
మస్తు తాగుతాడు లైటు. నాకు తాత తాగని అంటాడు. మేము చూడలేదా తాగంది? అవతల
అంటే
ఏ ఒక
మాట్లాడతాడు,
ఫ్రీగా వస్తే ఫ్రీగా వస్తే తాగుతాడేమో.
తిరిగి వస్తే తాగుతాడు, తిరిగి వస్తే
అదే ఆయన దగ్గర తెచ్చిపోస్తాడు.
పైసలు పైసలు పెట్టుకొని తాగవా?
అదే ఆయన దగ్గర తెచ్చిపోస్తాడు. ఆయన దగ్గర తెచ్చిపోస్తాడే.
కాదే ఆయన తాగనంటుండే, నిజమే రానే? ఓ తాగనంటుండే ఆయన.
ఓ మామూలుగానే తాగిండు. నేను మస్తు సార్, నేనే ఆ గడ గడ ఉన్నా అడిగితే నేనే చెప్పిన, నేను తాపేలే, అడిగితే గడ గడ ఉన్నా అని చెప్పిన.
నువ్వు తాపించు చెప్పనా?
తాగిండు, తాగినా తాగలేదా చెప్పు.
చూడు అబద్ధాలు ఆడుతుంది మరి.
ఏ నేను దాగా నేను దాగా అన్ని మాటలు మా మాటలకు వచ్చిందా?
గట్లే ఉంటాయి మాటలు ఎవరన్నా అంటారా?
ఎట్లా మరి ఒకటి గంటలకు ఓపెన్ అవుతున్నాయంట వైన్స్లు.
అప్పుడు అది బేకారే సార్. కానీ ఎప్పుడంటే ఇప్పుడు ఒకడు పని దా చేసి వస్తాడు, రిటర్న్ పోయి ఒక టైంలో అలిచి వస్తాడు అనుకో, దానికి ఒకటి తన ఉంటే ఒకటి తాగబుద్ధి అవుతుంది, తాగని బుద్ధి అయితే కాదుగా. ఒకటి తాగుతుంటే పుసుకున్న ఒక చుట్టూరుకు వస్తాడు. ఇప్పుడు ఇప్పుడు ఉరకాలంటే చౌటుపల్లి అంత దూరం ఉరకాలి, లాంగ్ ఉంటే అది ఒక కష్టమే. ఇక పొద్దున్న దాకా పని చేసి అలిచి వచ్చినప్పుడు ఏమో ఎడ తాగాలని పానం కొట్టుకుంటారు తాగినోడు. ఎట్లయినా కింద నైట్ వేసుకుంటాడు. మళ్ళీ పోవాలి, ఒక్కడు పోవాలంటే ఇద్దరు పోతారు, ఇద్దరు ఆడారు నైట్ మళ్ళీ బాట బాట వస్తే మళ్ళీ అది బాధేగా, అదొక కష్టం. ఎడనే దగ్గరనే ఉండాలి, ఇద్దరితో తాగుతారు.
కానీ ఆయన ఏమంటున్నా ఎమ్మెల్యే ఏమన్నా పొద్దు పొద్దుగాలనే తాగుతురు, తాగి ఆయనే వైన్స్ కాడ వండుకుంటారు అని చెప్పి మధ్యాహ్నం ఓపెన్ చేస్తుండంట.
ఆడ ఏం చేస్తున్నాడు అంటే ఆడ పని చేయడు, ఆడ పని చేయడు, పాడు చేయడు, దాని మీద ఉన్నోడు అట్లా పడి అట్లా చచ్చిపోతున్నాడు. మా అసలు కష్టం చేసి మేము పొద్దున్న కష్టం చేసి ఇంత దాతే మాకు నిద్ర వస్తుంది, మేము అలసిపోతాం, మాకేం అనిపించదు.
పొద్దుకంగా తాగొచ్చు కానీ పొద్దుగాల తాగుతురు, అది కష్టం కదా.
ఆడు పని చేయనోడు, ఆ ఇంట్లో ఒకడు పని చేయడాడు, లేస్తే పోయి పోయి పెళ్ళాన్ని కొడతాడు, ఇంట్లో పోయి ఇక పెళ్ళాన్ని కొడతాడు, మళ్ళా ఒక పని చేసుకొని రాడు, ఇంట్లో తిని దానికి కూడు ఉండదు. ఇక అది చేస్తాడు, పావులా చేస్తాడు, తాగుతాడు, ఇట్లా మింగుతాడు, రోడ్డు మీద పండుకుంటాడు, గంతే. అట్లా ఉంటుంది.
ఇప్పుడు ఇది మంచి నిర్ణయమైనా మధ్యాహ్నం ఓపెన్ చేయడం మంచి నిర్ణయమైనా పొద్దుగాలనే ఓపెన్ చేయాలా?
ఇప్పుడు తాగినోడు మధ్యాహ్నం పోతాడు ఆడు, పొద్దున్న పోతాడు, సాయంత్రం పోతాడు ఉంటాడు ఆడు.
అవు
ఆడు మంచిగా తాగినోడు నడిచినోడు రోడ్డు మీద పండుకున్నాడు కూడా పొరలాడి కూడా పోతాడు ఆడు మధ్యాహ్నం వరకు. ఆడు ఎట్లా ఊరుకుంటాడు?
దొరకదు కదా మరి, మధ్యాహ్నమే దొరుకుతుంది, పొద్దుగాల దొరకదు కదా.
అప్పుడు కూడా అప్పుడు తాగుతాడు ఇక, అప్పుడు అప్పుడు దాని కావలే ఉంటాడు ఆడు. ఇప్పుడు ఆడు తాగినోడు ఇక్కడ దొరకలేదుగా, ఆయన కావలే ఉంటాడు ఆడు మధ్యాహ్నం వరకు. ఆడే ఉంటాడు, ఆడే పొరలే ఆడే రోడ్డు మీద పడుకుంటున్నాడు అట్లా.
అంతే. ఎంత తాగుతావు నువ్వు రోజు?
నేను తాగుతా, ఇక నేను కష్టం చేసుకొస్తా, చిలకల పని చేస్తా, అలసిపోతా, ఓ నైటు కూటర్ తాగుతా.
పొద్దుగాల పూట అలవాటు ఏం లేదు కదా.
పొద్దుగాల లేదు, సాయంత్రం ఒకవేళ చూడు ఏమైనా చేస్తుండే నాసు కొడితే మధ్యాహ్నం అంతే,
ఈ మధ్యాహ్నం ఓపెన్ చేయడం వల్ల నీకు ఇబ్బంది ఏం లేదు?
ఏం లేదు, ఏం లేదు.
ఏం లేదు, సాయంత్రం పోయి తెచ్చుకుంటావు ఇక, అంతేగా.
పెద్ద నువ్వు ఏం పని చేస్తావు?
నేనేం చేయ్యా?
ఏం చేయవు మరి? ఎట్లా పైసలు ఏం వస్తాయి మరి?
పైసలా? అది ఆయనకు మించింది ఎవడు లేడు.
ఎవరు?
ఆయన గురువు, దేవుడు.
గురువురే దేవుడు. దేవుడైనా పైసా పని చేస్తేనే ఇస్తారు కానీ పని చేస్తే
పని పని చేస్తేనే, పని చేయండి ఎట్లా వస్తుంది? ఏదైనా పని చేయవలసి వస్తుంది కదా. పని చెయ్యాలి, తాగాలి, తినాలి, గంతే.
మనకేమైనా అలవాటు ఉందా మందాడడం?
మందు నేను పొద్దుగాలే తాగుతా సార్.
అవసరం ఆడుతుండు మొత్తం మందు కళ్ళు తాతాడు సరే అయినా ఇప్పుడు మందు తాగుతాడు.
ఏ అరే ఆగుబే, నేను జర చెప్పండి తాగా.
ఏ తాగుతా అని చెప్తుండే.
నేను దాస్తలేను రా నీ దాయా. నేను తాగి వచ్చిన సార్ ఇప్పుడే.
ఎంత తాగినావు?
కళ్ళు రెండు సీసాల కళ్ళు తాగిన.
ఏ నేను అంటుంది మందు.
మందు మాపటి జాము తాగుతా, ఇంట్లో పెట్టుకుంటా, ఇంట్లో తెచ్చుకుంటా. ఏ కొడతా నైట్ నైట్ వేసుకుంటా పంట. నేను పొద్దు కింద దాకా కష్టం చేస్తా. పొలం, రైతు పని, బర్రెలు అవి ఇవి చూసుకుంటాం. పొద్దుకంగా వస్తాం, ఓ నైట్ వేస్తాం, పంతాం.
పొద్దుగాల తాగడం అలవాట్లేదా?
లేదు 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 కళ్ళు తాగుతా, కళ్ళు తాగుతా, కళ్ళు తాగుతా.
లేదు లేదు. పొద్దుగాలనే
పొద్దుగా తాగి వచ్చిన ఇప్పుడు
అంతేనా? బా
నేను తాగి వస్తా. అట్లా ఏం లేదు మనకు, ఏం లేదు లేదు.
అదే ఇప్పుడు ఈ వైన్స్లు ఒకటే గంటలకు ఓపెన్ చేస్తారంట, మరి నీకేమైనా ఇబ్బంది అవుతుందా ఒకటే గంటలకు ఓపెన్?
ఇబ్బంది అవుతుంది అంటే మా ఊళ్ళో పెడితే మంచిగా ఉండే కానీ మా ఊళ్ళో పెడతలేరు.
మా ఊళ్ళో పెట్టాలి
మా సార్లు పెద్ద పెద్ద సార్లకేమో ఆడరా.
ఏ మంజూరైందట ఒకటి, మన ఊరు కూడా మంజూరైందట.
అరే కాని భయ్యా పెడదాం పెడదాం, మేము రైతులం సార్, మేము రైతులం.
గుడి పక్కపురం కావాలి పోయి షాపు.
పొద్దు కింద దాకా ఆరు గంటల దాకా కష్టం చేసి చేసి వచ్చి వచ్చి పందామంటే నిద్ర రాదు. మరొక నైట్ పడేయాలి కదా.
సాయంత్రం పూట తాగొచ్చే, మొత్తం తాగొద్దు అంటలేడు ఆయన.
సాయంత్రమే, లేదు లేదు సాయంత్రమే సాయంత్రమే.
సాయంత్రం తాగమే
ఆయన ఎందుకు మధ్యాహ్నం ఓపెన్ చేస్తారంటే పొద్దుగాల పూట తాగి వైన్స్ కాడ వంతురంట.
అవును అవును, సాయంత్రం ఖచ్చితంగా తాగుతా. అది ఏడ ఉన్న బొంబాయికి ఉన్నా పోతా, బొంబాయికి ఉన్నా పోతా,
కరెక్టే, గది గది లెక్క.
బొంబాయికి అయినా పోయి తాగి వస్తా. అంటే సాయంత్రం వరకే,
ఎందుకంటే పని చేసి కలిసి వస్తామే,
సాయంత్రమే.
సాయంత్రం వరకు. ఇప్పుడు మన పనులు ఎక్కువ, రైతు పని చేసుకుంటాం మనం, ఇంత పంట పండించుకుంటాం.
ఆ పంట కూడా ఏడు చేతి రాలే, ఆగం ఆగం అయినాయి,
పోతే ఓ సంవత్సరం పోతే నాకు గొలకమా ఏమవుతుంది, మనం చేస్తున్నాం.
ఆగం అయినాయి.
అదే ఇప్పుడు మధ్యాహ్నం ఓపెన్ చేస్తారు కదా, పొద్దుగాల తాగేటోళ్ళు కొంచెం తగ్గుతారు కదా, ఇక తగ్గుతారు కదా, మంచి నిర్ణయమేనా ఇది?
తగ్గుతారు తగ్గుతారు, తగ్గితే మంచిదే మంచిదే మంచిదే.
మంచిదేగా.
తగ్గితే జనం కూడా మంచిదే. అడ్డగోళ్ళు తాగి కూడా బేస్ట్ అవుతురు, బాడాఖావులు ఆగమవుతురు, రో రోడ్ల మీద పడుతురు, రోడ్ల మీద చేస్తురు, పెండ్లాన్ని చూస్తలేరు, పిల్లలు చూస్తలేరు.
అన్నీ వంతురు కదా, ఇంట్లో వాళ్ళ ఇంట్లో పోయి కొడుతురంట.
ఆ పిల్లలు ఒక దిక్కు, పెండ్లం ఒక దిక్కు, ఆ చూసి చూసి పెండ్లం కూడా ఒకటి చేస్తుంది, ఆమె కూడా బాధలు పడుతుంది.
తాగి వచ్చి ఎనిమిది గంటలకి పొరగాలు చూస్తే అప్పుడే అవుట్.
కడుపుకు ఇట్లా బట్ట కట్టుకొని కూడా ఆమె కష్టం చేసి పిల్లలకు బొగోనికి అమ్మ కూడా ఏమో రాడా, ఎక్కడ పడితే ఆడనే కుక్కలేక పడిపోయి ఆ పిల్లలే సాధలేక వాళ్ళు కూడా మస్తు, ఆడోళ్ళు కూడా మస్తు కష్టపడుతురు. మా మా వరకు అది ఎందుకంటే రైతు నేను పని చేసినందుకు నేను చూస్తున్నా, అది చూసి దాని కొరకు నేను చెప్తున్నా. ఆడోళ్ళకు కూడా మా రాజిరెడ్డి గోపాల్ రెడ్డి ఆయనే వద్దన్నాడు.
మీ మీ రాజగోపాల్ రెడ్డి తీసుకునే నిర్ణయము.
నేను అది కూడా చెప్దాం అనుకున్నా, రాజగోపాల్ రెడ్డికి అద్దాం అనుకున్నా, కానీ మేము కష్టం చేస్తాం కదా సార్, మొత్తం బంద్ చేస్తే ఎట్లా, కొద్దిగా ఇంత పెట్టుకుందాం అనుకున్నా కానీ ఏ సార్ ముంగలు ఎందుకు అడగాలి ఏమనుకుంటాడు అని.
బెల్ట్ షాప్లో అయితే మీకు ఎక్కువ రేటు తీసుకుంటారు కదనే, ఎక్కువ రేటు కదా, అందుకే బంద్ చేయించాడు. అవి కూడా.
బంద్ చేయించిండు, పుణ్యమే. రాజగోపాల్ రెడ్డి చేయించింది కూడా పుణ్యమే.
ఒక నియమే కానీ
లేకపోతే రోడ్ల మీద ఇట్లాంటి రోడ్ల మీద పడి ఉంటారు బడవలు. మరి ఏం చేస్తాం, వద్దు, మరి ఏం చేస్తాం, ఏదో ఆడే అక్కలకు వాళ్ళకు బాధలు అవుతున్నాయి, ఏగా డేంజర్ అయిపోయారు ఇప్పుడు. అడగాలంటే మస్తు అడతా సార్ నేను.
సరే ఓకే, మాట్లాడతావా ఏమన్నా? ఏం పని చేస్తావా?
సెంటరింగ్ అన్న. సెంటరింగ్ centering work, building work.
అంటే Centering work.
అవునవును.
ఈరోజు పని దొరకలే, లీవా ఈరోజు?
ఈరోజు లీవ్ అన్న. అవును.
ఎటు పోతున్నావు మరి?
ఏడుకులే ఖాళీ.
రాజగోపాల్ రెడ్డి ఒక నిర్ణయం తీసుకోండి, పొద్దుగాలనే వైన్స్లో ఓపెన్ చేస్తే పొద్దుగాల తాగి ఆయనే వంతురంట, ఒకటి గంటల నుంచి ఓపెన్ చేయాలని చెప్పి వైన్స్ వాళ్ళకి చెప్పిండు, వాళ్ళు కూడా ఒప్పుకున్నారు. ఇది మంచి నిర్ణయమేనా?
నిర్ణయం అయితే మంచిదే కానీ తాగేటోడు ఏ టైంకైనా తాగుతాడు.
అవుతాడు.
మన మైండ్ సెట్ పనికి పోవాలనుకున్నాడు, పని చేసుకోవాలనుకున్నాడు, పని చేయననుకున్నాడు, వాడు ఎవడు ఏం చేయాలనుకున్నాడు వాడు చేస్తాడు. నిర్ణయం అయితే మంచిదే కానీ వాడు ఏ టైం మధ్యాహ్నం అయినా తాగుతాడు వాడు.
తాగేటోని ఎట్లయినా ఆపలేము. తాగేటోడు ఏం చేస్తాడంటే నైట్ తెచ్చుకుంటాడు, పొద్దుగాల కూడా తాగుతాడులే. కానీ కొంత మనం కట్టడి చేసిన వాళ్ళం అవుతాం కదా.
ఆ, ఇది మాత్రం నేను చాలా వరకు నేను బయట విలేజ్లలో చూసిన, నేను కూడా మా ఊరికి వెళ్ళిన, నేను వెళ్తే చాలా వరకు అన్నీ క్లోజ్ అయినాయి, బెల్ట్ షాప్స్ అన్నీ చాలా వరకు క్లోజ్ అయినాయి. కానీ కొంచెం కొంచెం అక్కడక్కడ ఉన్నాయి, ఇంకా ఉన్నాయి. అవి మా ఎమ్మెల్యే పుణ్యమే, క్లోజ్ అవ్వడం మాత్రం నిజమే. కానీ చాలా వరకు క్లోజ్ అయింది, కానీ ఇంకా టెన్ పర్సెంట్ ఉంది ఇంకా.
ఇక ఒకటేసారి కావాలంటే కూడా కొద్ది ఇబ్బంది కదా. కొంతమంది ఆ బెల్ట్ షాప్ల మీద డిపెండ్ అయిన వాళ్ళు ఉంటారు, దాని మీద ఆధారపడే వాళ్ళు ఉంటారు. సో చిన్న చిన్న ఆల్టర్నేట్ వేరే పని చూసుకొని క్లోజ్ అవుతుంది.
ఈ నిర్ణయం వల్ల కొన్ని ఫ్యామిలీస్ చాలా సేఫ్ అయినాయి, సేఫ్ అయినాయి.
సేఫ్ కదా.
ఈ నిర్ణయం మంచిది, ఇది ప్లస్సే. కానీ కొన్ని జీవితాలు బాగుపడతాయి అంటే ఈ- ఇంకా ఈ వైన్స్ కూడా బంద్ కావాలి, కానీ అది మొత్తం బంద్ అయితే కష్టం, రాష్ట్రానికి కష్టం, ఆదాయం కా- దానికి వల్ల అదొకటి మైనస్ ఉంది.
అదే కదా.
కానీ ఈ తెలంగాణ ముందుకు పోవాలంటే ఈ వైన్స్, ఈ మందు, ఈ లిక్కర్ అనేది బంద్ కావాలి. ఉమ్.
ఇప్పుడు ఇక రో మెయిన్ రోడ్ మీద ఉంటుండే కదా వైన్స్, ఊరు బయట పెట్టిస్తుండు. ఈ మెయిన్ రోడ్ మీద తాగుతురు, బండ్ల మీద వచ్చి ఆడ పడుతురు కదా, ఊరు బయట పెట్టిస్తుండంట. ఇది కూడా మంచి నిర్ణయమేనా?
ఇది రోడ్ దగ్గర వైన్స్ ఉంటే తాగి బయటకు వచ్చి కొన్ని యాక్సిడెంట్స్ కూడా అవుతున్నాయి.
అవును.
మనం రోడ్ క్రాస్ చేస్తుంటే, లేదా బైక్స్ ఆడ పార్కింగ్ చేస్తారు బయట, దానివల్ల ఇట్లా ఇట్లా కూడా నిర్ణయం తీసుకొని గవర్నమెంట్ ఇట్లా ఊరు బయట చేయడం కూడా చాలా సేఫ్ జనాల కోసం. ఎంత చేసేది బాగానే ఉంది, అంత మంచిదే ఈ నిర్ణయం.
ఓకే ఓకేనా? ఈ రాజగోపాల్ రెడ్డి మంచోడేనా? మంచి పనులు చేస్తాడా?
ఎమ్మెల్యే మంచోడు, ఎమ్మెల్యే మంచోడు కాకపోతే మళ్ళీ మళ్ళీ గెలిపిస్తాం. మంచోడు కాబట్టి గెలిపించుకుంటున్నాము, ఇంకా గెలిపించుకుంటాము, ఇంకా మా కోసం ఇంకా చేయాలని ఇంకా చేయాలని కూడా కోరుకుంటున్నాము. ఇంకా
మంత్రి మంత్రి పదవి అడుగుతున్నట్టుగా
ఆశించేది కర మంచిదే. మంత్రి పదవి వస్తే మునుగోడు డెవలప్ అవుతుంది, ఇంకింత ముందుకు పోతుంది. హైదరాబాద్కి ఆమె దూరంలో ఉంది, ఇంకా డెవలప్ కావాలి. ఇంకా రోడ్డు, ఈ రోడ్లు కూడా కొంచెం ఇంకా ప్రాబ్లం ఉన్నాయి. ఈ రోడ్డు కూడా ఇంకా మంచిగా కావాలని ఈ వీడియో ఇప్పుడు ఈ మాటలు సార్ దాకా పోయి చూడాలి. నా విన్నపం ఏంటంటే ఎమ్మెల్యే గారికి ఇంకా కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి మాకు, అవి కూడా డెవలప్ కావాలి.
ఓకే.
సార్కి మేము ఎప్పుడు తోడుంటాము. ఈ ఎలక్షన్ కాదు ఇంకెన్ని ఎలక్షన్స్ వచ్చినా మేము గెలిపించుకుంటాము. కానీ మాకు డెవలప్ ఇంకా కావాలి, ఇంకా కోరుకుంటున్నాము.
ఓకే.
ఈ లిక్కర్ ఎట్లా ముందుకు నడిచి చేపిస్తుండే సారు, లిక్కర్ కాకుండా ఇంకా ఈ రోడ్ ఈ రోడ్ సమస్యలు ఉన్నాయి కొన్ని కొన్ని. ఈ లిక్కర్ వల్ల అయితే చాలా కుటుంబాలు సేఫ్ అయినాయి, ఇది మాత్రం ఒప్పుకుంటాను. ఈ బెల్ట్ షాప్స్ కూడా ఊరు బయట పెట్టిండు కదా, అది చాలా సేఫ్. యాక్సిడెంట్స్ తప్పినాయి, ఇట్లనే గొడవలు తప్పుతాయి. ఈ రోడ్డు మీద ఇట్లా ఎవరో వెహికల్ వస్తుంటది, ఫ్యామిలీ ఉంటారు, పిల్లలు ఉంటారు, అందరు ఫ్యామిలీ.
అవు.
వీళ్ళు గొడవ చేసుకుంటే అది కాస్త వాళ్ళకి ఎఫెక్ట్ అవుతుంది. రోడ్డు మీద వెళ్ళే వాళ్ళకి నైట్ ఎవరైనా వస్తుంటారు పోతుంటారు, ఆ పదో పది పదకొండు దాకా తాగుతారు, వచ్చిపోయేటోళ్ళకి కూడా ఇబ్బంది, భయపడతారు రోడ్డు మీద. ఈ రోడ్ ఈ ఊరు అవతల ఉంటేనేమో ఏ వాళ్ళు కొంచెం లోపలికి ఉన్నది కాబట్టి ఎవరికేం డిస్టర్బెన్స్ లేదు. ఇది కూడా బెటర్ నిర్ణయం, చాలా బెటర్, సేఫ్ దీనివల్ల.
తాగుతావా ఇంత కళ్ళు మందు ఏమైనా తాగుతావా?
ఎవరు?
ఇలా కొడుకులా?
నా కొడుకులు తాగుతారు, నేను తాగుతా.
బంద్ చేస్తున్నాడు ఈ వైన్సులు బంద్ అంటగా.
ఏం ఆ వయసులు పెట్టి పానాలకు ముప్పు.
గట్ట చెప్పు.
రోడ్ల మీద పోతుంటే ఫ్యామిలీ ఫ్యామిలీ ఆడ పండుగ కానీ భార్యను తీసుకొని లింగమని కూడా పోతుంటే పాటల చచ్చిపోయిండు.
ఇద్దరు ఆడనే, ఇద్దరు ఆడనే.
రాగు పెద్ద
ఇద్దరు అన్నే. ఈ వయసు దీంతోటే లాభం ఉందని అది బంద్ పెడతలేరు. దాంతో జనాలు నష్టమవుతుర్రు. ఈ భార్య భర్తలు కూడా ఏందయ్యా తాగి ఇట్లా వచ్చినవు అని అంటే పెళ్ళాన్నే చంపుతుంటుండు. అట్లాంటి బేరం పెట్టిర్రు ఈ రాజకీయ నాయకులు.
అందుకే మీ రాజగోపాల్ రెడ్డి ఏం చేస్తున్నా అంటే ఈ పొద్దుగాల పూట తాగి ఆడనే వంతురు కదా, మధ్యాహ్నం ఓపెన్ చేస్తారు ఇక.
మధ్యాహ్నం చేస్తారు, నైట్ పోయి ఇక తాగి వచ్చి ఇంటికాడ ఏడికి పోయినామని భార్య అడిగినా కానీ దాన్ని కూడా గుద్ది చంపుతుర్రు. ఇక
ఇప్పుడు బంద్ అయినాయి అంటగా ఈ బెల్ట్ షాపులు బంద్ అయినాయి అంటగా.
ఎవరు చెప్పిర్రు సారు? ఎక్కడ సాటుంగా సాటుంగా ఇస్తే తాగుతూనే ఉంది.
అంతేనా?
తాగి సోలుకుంటూ వస్తే వాళ్ళని చూస్తలేమో మస్తుగా. అవి అవి బంద్ చేస్తే ఏడ బత్తి అట్టుర్రు.
లే లే, బంద్ చేస్తాడంట మీ ఎమ్మెల్యే బాగానే కోపంగానే ఉన్నాడు, బంద్ చేస్తాడట రాజగోపాల్ రెడ్డి.
ఎవరు? రాజగోపాల? రాజగోపాల్ రెడ్డి చేయాలి. వాళ్ళ అన్న కూడా ఒకదాని గురించి నేను నల్లగొండకు పోతే పట్టు పడితే దాన్ని రద్దు చేసి పారేసిండు.
అవునా?
ఎంకన్నా అలా ఆయన నాకు ఒక వాళ్ళ చెల్లెలు ఇన్నే ఉంది.
తెలుసా నీకు వీళ్ళిద్దరు తెలుసా?
నేను ఒకసారి ఏం చేసిర్రు, పేదలకు ఓ గొర్రెను బర్రెను సాదుకోకుండా గుట్టే పట్టాలు చేసుకోరు. నాకు తెలియంగానే ఇంకా నల్లగొండకు పోయినా కో కోనరెడ్డి ఎంకన్న తానికి తెల్లారే పోలీసును పెట్టి రద్దు చేపించిండు.
ఆ.
అన్న పెద్ద ఆయన,
ఈయన ఈయన ఎట్లా అంటే ఆయన చిన్న ఆయన?
ఆయన కూడా మంచోడే, మంచి పనులు చేస్తుండు. కానీ పుల్లలు పెడతోళ్ళు ఎంతోమంది ఉంటారు.
ఆ. ఆ.
మంచి మనిషిని ముందలికి పోనిస్తారా?
ఉమ్. పోనీయరు. ఆ.
ఈ తాగుబోతోళ్ళు ఇక్కడ అక్కడ ఆడితోళ్ళనే ముందుకు నడిపిస్తుంటారు, డ్రామా ఆడతారు.
ఆ. ఆ. ఆ.
మంచితనం ఒక్క మాట మీద ఉన్నోళ్ళను పట్టించుకోరు.
ఉమ్. ఉమ్.
ఇక అట్లా నాయన మనమేం మాట్లాడు, మా పిల్లలకి తెలియదు తాగేది.
ఆ. ఆ.
నేను ఈ ఏజ్కి వచ్చిన థమ్స్అప్ కూడా తాగను.
అయితే ఇప్పుడు మీ రాజగోపాల్ రెడ్డి ఏం చేసిన అంటే పొద్దుగాలనే తాగుతురుగా అమ్మ, అందుకే ఏం చేసిన వైన్స్ వాళ్ళతో మాట్లాడి మీరు పొద్దుగాల ఓపెన్ చేయకూరి మధ్యాహ్నం ఓపెన్ చేయరని చెప్పిండు. చెప్తే వైన్స్ వాళ్ళు కూడా సరే మధ్యాహ్నం ఓపెన్ చేస్తామని చెప్పారు. ఇది మంచి పనే కదా.
మంచి పనే కానీ అది మధ్యాహ్నం కూడా, మధ్యాహ్నం దాకా పొద్దుకంగ తాగుతాడు.
ఉమ్.
ఎప్పుడో పొద్దుకంగ పెడితే పొద్దున్న దాకా పని చేసుకొని ఇక తాగేటోళ్ళని ఎవరిని బంద్ పెట్టాం.
ఉమ్. ఉమ్. ఆపలేం కదా. ఆ.
చూడు నాయన, అరవై ఎనిమిదిలా అప్పుడు మాకు ఛాయ్ అనేది అలవాట్లేదు.
ఆ. ఉమ్. ఉమ్.
అరవై ఎనిమిదిలో బొంబాయి పోయినా అప్పటి నుంచి ఛాయ్ అలవాటు.
ఉమ్. ఉమ్.
పొద్దుగాల ఇంత సుక్క తాగిందాకా నాకు పానం ఊరుకోదు.
ఉమ్.
ఆ ఛాయ్ ఇక అప్పుడు ఇంత కళ్ళు తాగేది, ఇప్పుడు అన్నీ బంద్, షుగర్ వచ్చి.
ఉమ్. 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 ఉమ్.
కానీ తాగేటోళ్ళని బంద్ పెట్టం కానీ పొద్దంత కష్టం చేసుకొని పొద్దుగుకంగా తెచ్చుకొని ఇంత తాగి పండమంటే ఎవడింటాడు?
ఉమ్.
వినరు.
అవు.
ఏం పని లేకుంటే పొద్దున్నాక పోతే దోస్తులు దోస్తులు కలిసిపోయి తెచ్చుకొని తాన పెట్టుకొని ఇక తాగుతుంటారు.
ఉమ్. ఉమ్. ఇప్పుడు మీ రాజగోపాల్ రెడ్డి మంత్రి అవుతాడంటగా, మినిస్టర్ మంత్రి.
ఇక రావాలి, ఎందుకంటే మన ఏరియాలో తెలంగాణ, మన తెలంగాణకు మనకు దగ్గర పాట్ల రావాలి కదా.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎప్పుడూ అక్కడక్కడోళ్ళే వేలితే బాగుంటుందా?
ఆ.
మనకు కూడా మన దగ్గర వాళ్ళు వస్తే మంచిగానే అవకాశాలు ఉంటాయి అని అనుకుంటా.
ఇవాళ ఆయనకు మంత్రి పదవి ఇస్తే బాగానే ఉంటుందా?
ఇక ఇక నేనేం చెప్తాను ఆయన, నాకేం తెలుసు, నాకు నా వాళ్ళు కూడా రావు.
ఆ. ఆ.
కానీ ఒక మర్యాద చూసే ఇక వాళ్ళది ఇప్పుడు ఎప్పటి నుంచో ఒక ఇరవై ముప్పై ఏళ్ళ సంది చూసుకుంటూ వస్తున్నా నేను, గట్లా అని అంటున్నా.
ఆ. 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 మంచోళ్ళు అయితే.
ఎందుకంటే మన ఏరియాలో మనకు కూడా కొంత వస్తే ఎట్లా చేస్తారు అనేది ఆలోచిస్తాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇంకెప్పుడు ఎక్కడనే అక్కడనే అక్కడనే ఏదో
ఉమ్.
ఇంత తెలంగాణకు పోరాట చేసి సావు బతుకుల మీద ఉన్నోడు మన తెలంగాణ తెచ్చింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇక ఏదైనా మనకు మన రాజ్యం మనది మంచిగా ఉంటే అంతే సార్ నాయన.
ఉమ్. ఉమ్. సరే.